నంద్యాల పద్మావతి నగర్లోని నెరవాటి ఆసుపత్రిలో ప్రసవం కోసం చేరిన మహిళ మృతి చెందటంతో బంధువులు నిరసన తెలియజేశారు. నంద్యాల పట్టణానికి చెందిన హబీబా ప్రసవం కోసం నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ నెరవాటి ఆసుపత్రిలో శనివారం చేరింది. ప్రసవం కోసం వచ్చిన మహిళకు సిజరింగ్ చేసి బిడ్డను వెలికితీశారు. అనంతరం మహిళ స్పృహ తప్పి ప్రాణాలు కోల్పోయింది. దీంతో మృతురాలి బంధువులు ఆసుపత్రి వైద్యులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి సంబంధించిన గదుల అద్దాలను ధ్వంసం చేశారు. ఆసుపత్రి వద్ద పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. ఆపరేషన్ సమయంలో గుండెపోటు రావటంతో మహిళ మృతి చెందినట్లు వైద్యులు పేర్కొన్నారు.
వాళ్ళే నార్మల్ డెలివరీ కావాలి అని అడిగారు. సో నార్మల్ డెలివరీకి పెట్టాము పేషెంట్. సో లాస్ట్ మూమెంట్లో బేబీ డెలివరీ అవ్వదు, బేబీకి ఇబ్బంది అవుతుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో పేషెంట్కి ఎమర్జెన్సీ సిజేరియన్ చేయాల్సి వచ్చింది. సో ఎమర్జెన్సీ సిజేరియన్లో మామూలుగా నార్మల్గా బ్లీడింగ్ అవుతుంది, కాకపోతే కొంచెం మినిమల్గా ఎక్సెసివ్గా అనిపించింది. సో మైల్డ్ పీ పీపీహెచ్ అంటాము. ప్లస్ ఇంకో రీజన్ ఏంటంటే ఆమెకి రక్తం వచ్చేసి పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది. సో అంత రక్తంతో పేషెంట్ షాక్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. సమ్ ఏదన్నా ఇబ్బందిగా ఉండి లోపల హార్ట్ ఇబ్బంది కానీ, అంటే డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం, అలాంటి వాటి వల్ల కానీ, లేదంటే ఉమ్ము నీరు ఊపిరితిత్తులోకి వెళ్ళడం వల్ల కానీ సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చి డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
హబీబా మృతికి ఆసుపత్రి వైద్యులే కారణమంటూ బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బిడ్డ మాత్రం ఆరోగ్యంతో ఉన్నట్లు బంధువులు తెలిపారు. ఆసుపత్రి వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నువ్వు నెల నెల స్కానింగ్ చేసిన దానివి ఇప్పుడు నా కూతురు ప్రెగ్నెన్సీ అయితే నిన్న అబార్షన్ చేస్తాను, నువ్వు ఫ్రీ డెలివరీ చేస్తాను అని చెప్పి ఇప్పుడు నువ్వు కూతుర్ని ఎందుకు చెక్ చేయలేకపోయినావు? నా కూతురు ప్రాణం ఎందుకు తీసినావు? ఇప్పుడు రక్తం లేదంటే నువ్వు టెస్టులు చేస్తావు కదా, బ్లడ్ టెస్ట్ అంట, అదంట, ఇదంట, అన్ని చేస్తావు, అన్ని చేస్తావు కదా, ఇప్పుడు టెస్టులు చేస్తావు కదా.
అదొకటి మెయిన్ ఏం చేశారు బచ్చగా బోలో
పిల్లోనికి ఇప్పుడు ఐసీలో ఉన్నాడు పిల్లోడు, పిల్లలతో కూడా గ్యారంటీ లేదు. నా కూతురు పోయా, నా పిల్లోడు పోతే నాకు ఎవరు గ్యారంటీ?
ఐసాని తెలుసు నేను చెప్తాను. పిల్లోడు పుట్టినాక ఆమెకు తెలిసిపోయింది ఇది ఇది అవుతుందని. పిల్లోడు డైపర్ తీసి మాకు అందరూ హాస్పిటల్ పంపించారు. మేము బాబుని తీసుకుని హాస్పిటల్ పోయి మేము ఈడెత్తుతున్నాం. ఈడెత్తి వీళ్ళు ఏం చేస్తారంటే మీ పాపకు రక్తం డౌన్ అవుతుంది, అక్కడ తీసుకుపోయి ఎక్కిస్తాం, ఏం కాదమ్మా ఒక గంటలు లేచి కూర్చొని మాకు డ్రామాలు చేసి అంత చేసి కావాలి చేస్తారు.
ఇక్కడ తీసుకొచ్చినారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.